బ్యాంక్ ఉద్యోగం వదిలేసి ఇందులోకి రావటం అనేది ఒక అంటే ధైర్యం కావాలి అలాంటి ఒక డెసిషన్ తీసుకోవాలంటే.
అంటే రిస్క్ అని అంటే రిస్కేనండి. తీసుకోవడానికి రిస్క్ అనేం కాదు, కాకపోతే నేను ట్రై చేయకుండా వచ్చినటువంటి ఛాన్స్ అండి. మొట్టమొదట జంధ్యాల గారు, తర్వాత టి కృష్ణ గారు మెయిన్.
ఓకే.
ప్రతిఘటన సినిమాతో నాకు అఖండమైన పేరు వచ్చేసింది.
రైట్.
1985 అక్టోబర్ 11వ తారీఖు నాడు రిలీజ్ ఆ సినిమా. 12వ తారీఖు మిడ్ నైట్ స్టార్ని అయిపోయాను, రోడ్డు మీద నడవలేకపోయాను. బ్యాంకులో పనిచేసేవాడిని, క్యాష్లో ఉండేవాడిని అప్పుడు. అందులో నారాయణగూడలో ఆ థియేటర్ పేరు సుదర్శన్ థియేటర్, పక్కనే బ్యాంక్ నారాయణగూడ బ్యాంకు, ఇద్దరికీ కాంపౌండ్ ఒకటే.
Sudarshan theatre.
అక్కడ చూసి ఇక్కడికి వచ్చి బ్యాంకులో పడేవారు. బ్యాంక్ మీద ఇడే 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 సినిమా యాక్టర్, ఇడే సినిమా అంటే క్యాష్లో ఉండేవాడిని. మా ఏజెంట్ గారు, నువ్వు క్యాష్లో ఉన్నావా, ఈ జనం ఏంటి గోవాలంటే అని నా క్యాష్లో తీసేసి క్లర్క్ సైడ్ పడేసాడు. రిస్క్ అని క్యాష్. అదేనండి నేను చెప్పాను కదా, టైం వస్తే ఎవడు ఆపలేడు.
ఆపలేరు. అవును అవును. అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ ఫ్యాన్ ఫేర్ అదంతా ఉండడం ఒక ఎత్తు, అప్పుడు మొదట్లో మిమ్మల్ని అందరూ గుర్తుపట్టడం, అటెన్షన్ రావడం అది ఎలా అనిపించింది సార్ మీకు?
అదో థ్రిల్ అండి.
థ్రిల్.
అసలు వీటన్నిటికంటే నాకు పెద్ద థ్రిల్ ఏంటంటే నేను టీవీలో యాక్ట్ చేశాను. నా జీవితం మొట్టమొదటి రేడియో, తర్వాత టీవీ, తర్వాత సినిమా. రేడియోలో నేను నిజంగా వాయిస్ ఎలా వాడుకోవాలి, మైక్ని ఎలా వాడుకోవాలి, ఎలా ఎక్కడ ప్రశ్న, ఎక్కడ క్వశ్చన్, ఎక్కడ సమాధానం, ఎక్కడ ఫుల్ స్టాప్, ఇవన్నీ నేర్చుకుంది భాష గురించి నేను ఆల్ ఇండియా రేడియోనండి. నాకు థ్రిల్ ఏమిటంటే నాటకాల్లో మనం ఏదైనా స్టిల్ తీసుకొస్తే ఒకళ్ళు లాగటం, ఇటు కూర్చోవటం, చేయటం అట్లాగే ఉంటాయి, ఫోటోలు ఉంటాయి. నేను నడిస్తే ఎట్లా ఉంటుంది, మాట్లాడితే ఎట్లా ఉంటుంది, కళ్ళు మూసుకుంటే అట్లా, తెరిస్తే ఎట్లా ఉంటుంది మనకు తెలీదు. అది మొట్టమొదటి టీవీలో నేను నాటకం వేసినప్పుడు అది చూపించారు. ఆ ఒక్క నిమిషం ఆ నాటకం చూడాలని కాదు, నేను ఎట్లా ఉన్నాను చూడాలి,
ఫీడ్బ్యాక్,
నేను నడిస్తే ఎట్లా ఉంటాను అట్లా.
మీకు ఫీడ్బ్యాక్ వచ్చినట్టు అంతే.
ఆ 2 నిమిషాలు నేను కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి నాకు, ఎంత అదృష్టం రా నాకని. అదేదో అలాగ ప్రాప్తం.
అప్పట్లో మీకు మానిటర్ ఉండేది కాదు కదా సార్, ఇప్పుడు ఈ మధ్య షార్ట్ అవ్వగానే వెళ్ళి మానిటర్లో చూసేసుకుంటారు. అప్పట్లో
సరే, ఇక మానిటర్లు నేను ఇంతవరకు మానిటర్ అంటే ఏమిటో నాకు తెలియదండి.
తెలియదు. అవునా?
ఇన్ని సినిమాలు చేశాను, 783 సినిమాలు అయినాయి 38 ఏళ్లలో.
కరోనా వచ్చిన దగ్గర నుంచి తగ్గిపోయినాయి అనుకోండి. ఎప్పుడు నాకు అసలు ఆ మానిటర్ అంటే ఏంటి తెలియదు. ఇప్పుడు ప్రతివాడు వెళ్ళి చూసుకొచ్చుకుంటారు. మనకు సంబంధించింది కాదు అది, ఆర్టిస్ట్కి, అది డైరెక్టర్కి, కెమెరామ్యాన్కి, వాళ్ళిద్దరికీ సంబంధించింది అది. ఇది నేను ఎక్కడ నేర్చుకున్నానంటే అమితాబ్ బచ్చన్ గారి దగ్గర.
ఓ
ఆయన అంత గొప్ప యాక్టర్ కదా, ఇంటర్నేషనల్ ఫేమ్.
అవును.
ఆయన ఎప్పుడు మానిటర్లు చూడ్డం. నాకు ఎలా తెలుసు అంటే రామ్ గోపాల్ వర్మ గారిని సర్కార్ సినిమా జరిగేటప్పుడు, రాము ఒక్కసారి నేను కనేసి మానిటర్ వన్స్ అని రిక్వెస్ట్ చేసి వెళ్ళేవాళ్ళు లోపలికి. ఆ మానిటర్లో ఏంటంటే ఆయనకి ఏదో మేకప్ లేదో, ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది ఏంటంటే ఒకసారి చూసుకుందామని ఆయనకేదో అనుమానం వచ్చి, అంతేగాని ఓకే అంతరా చెప్పేవాడు కాదు.
అనుమానం వచ్చి
అది ఎవరు వాడాలో అది వాడుకోవాలి. దేనికైనా ఎవరు చేయాల్సిన పని అది చేస్తే బాగుంటుందండి.
తీసే వాళ్ళ మీద నమ్మకం, వాళ్ళకి తెలుసు కాబట్టి.
అసలు నమ్మకం ఎట్ట తీస్తారు మనకు అనవసరం. నేను యాక్టర్ని, నా యాక్షన్ నేను చూసుకోవాలంతే, నీకు రెండోది అనవసరం.
చూసుకోవాలి.